నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఒకే ఒక ఫోటో సోషల్ మీడియాలో విచ్చలవిడిగా చక్కర్లు కొడుతుంది. ఆ ఫోటో తాలూకు వ్యక్తిని చూసి ఆయా జాతులకు సంబంధించినటువంటి ప్రజలు ఆనందపడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క గౌరవం పెరిగింది, ఆ వ్యక్తి యొక్క స్థాయి కూడా పెరిగినట్టుగా చూస్తున్నాం. అసలు ఏంటి ఆ ఫోటో, ఆ ఫోటోలో ఎవరున్నారు, ఆ ఒక్క ఫోటో చూస్తే మనకి ఏం తెలుస్తుంది అనేది తెలియాలంటే మీరు ఒకసారి పక్కన ఫోటో డిస్ప్లే అవుతుంది చూడండి. ఆ ఫోటోలో ఉండబడినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. మందకృష్ణ మాదిగ గారి యొక్క పాదాలకి ఎవరో ఒక స్త్రీ నమస్కరిస్తున్నారు. ఎవరు ఆ స్త్రీ? సాదాసీదా అయినటువంటి స్త్రీ కాదా, ఆమె సాక్షాత్తుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి హోమ్ మినిస్టర్. హోమ్ మినిస్టర్ అంటే మీరు కింది స్థాయిలో ఉండబడినటువంటి హోమ్ గార్డు దగ్గర నుంచి డీజీపీ గారి దాకా ఒక ఎంటైర్ ఒక స్టేటుకు సంబంధించినటువంటి పోలీసు వ్యవస్థ మొత్తం ఆమె చేతిలో కేంద్రీకృతమై ఉంటుంది. అలాంటి ఒక వ్యక్తి మందకృష్ణ మాదిగ గారి యొక్క పాదాలకు ఎందుకు నమస్కారం చేస్తున్నారు? ఆయన యొక్క ఆశీర్వాదాన్ని ఎందుకు తీసుకుంటున్నారు? ఏంటంట మందకృష్ణ మాదిగ గారిలో ఉండబడినటువంటి అంత గొప్ప, ఆయనకెందుకు నమస్కారం చేయాలి? వాళ్ళిద్దరేమన్నా బంధువులా అంటే ఏ విధమైనటువంటి రక్త సంబంధం కానీ బంధుత్వం కానీ వాళ్ళ మధ్య లేదు. వాళ్ళ మధ్య ఉండబడినటువంటి ఏకైక బంధం ఏంటంటే ఇద్దరూ కూడా ఒకటే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, అది మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు. అయితే మీరు గమనించండి, మందకృష్ణ మాదిగ గారి యొక్క ప్రస్థానంలో చాలామంది రాజకీయ నాయకులను చూశాడు, చాలామంది ముఖ్యమంత్రులను చూశాడు, చాలామంది మాదిగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను చూశాడు, ఎంపీలను చూశాడు, మంత్రులను చూశాడు, కేంద్ర మంత్రులను చూశాడు. కానీ ఎవరు కూడా చాలా నా మీరు గమనించుకోండి, ఆయన హిస్టరీ అంతా తీసుకోండి, ఎక్కడా కూడా ఏ మంత్రి కూడా ఆయన పాదాలకు నమస్కారం చేస్తున్నట్టుగా మనం చూసి ఉండం. ఈ రోజునే మనకి ఒక హోంశాఖ మంత్రి ఆయన పాదాలకు నమస్కరిస్తున్నట్టుగా మనం చూస్తాం. మనం ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్కి మీరు ఒకసారి చూడండి, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ గెలుపు కోసము మందకృష్ణ మాదిగ గారు ఎంతలా కష్టపడ్డారు. కానీ టీడీపీ గెలిచి అధికారంలోకి వచ్చిన తరువాత ఆ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి రావెల కిషోర్ బాబు గారు మందకృష్ణ మాదిగ గారిని ఏ స్థాయిలో విమర్శించాడు, అసలు తెలంగాణకు సంబంధించినటువంటి నాయకుడికి ఇక్కడేం పని చెప్పి ఆయన మాట్లాడినట్టుగా మనం చూసాం. అంటే రెండు వేల పద్నాలుగులో ఒక మాదిగ జాతికి సంబంధించి మంత్రిగా ఉండబడినటువంటి బిడ్డ ద్వారా మందకృష్ణ మాదిగకి దక్కినటువంటి గౌరవం అది. అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూడండి, ఇరవై నాలుగు వరకు ఎవరు అధికారంలో ఉన్నారు? వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నారు. వైసీపీకి సంబంధించి హోంశాఖ మంత్రిగా వనిత చేసింది కదా, తానేటి వనిత చేసింది. ఇప్పుడేమో వంగలపూడి అనిత, అప్పుడేమో తానేటి వనిత. ఆమె మందకృష్ణ మాదిగ గారి యొక్క పాదాలకు నమస్కారం చేయటం, విష్ చేయటం అనేటువంటి విషయాలను పక్కన పెడితే ఆయన ఆశీర్వాదం తీసుకుందా అనేటువంటి అంత పెద్ద పెద్ద మాటలు మనం మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. కానీ నాకు తెలిసి అయితే కనీసం కృష్ణమాదిగ గారికి అపాయింట్మెంట్ కూడా ఇచ్చుండదు.
ఇక మీరు చూడండి, అదే పార్టీకి సంబంధించినటువంటి ఆదిమూలపు సురేష్ గారిని మీరు గమనించండి. ఏనాడైనా నాకు తెలిసి ఇప్పుడు స్టిల్ మొన్న జరిగినటువంటి ఎన్నికలకు కూడా మందకృష్ణ మాదిగ గారు ఎంటైర్ స్టేట్ వైడ్గా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తే ఒక ఆదిమూలపు సురేష్ గారికి మాత్రం ఆ నియోజకవర్గంలో అంతర్గతంగా ఆయన వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు సురేష్ గారికి సహకరించారు. అంటే వాళ్ళిద్దరి మధ్య ఉండబడినటువంటి ర్యాపో ఏ విధంగా ఉంటుందో చూడండి. ఏనాడు కూడా సురేష్ గారు మంత్రి హోదాలో ఉండి మందకృష్ణ మాదిగ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నట్టుగా మనం చూడలేం. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసాం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసాం. అంతెందుకబ్బా, బాపట్ల ఎంపీగా ఉండబడినటువంటి వ్యక్తి ఎవరు? ఒక సామాన్య మాది కుటుంబానికి సంబంధించినటువంటి నందిగామ సురేష్ గారు ఉన్నారు కదా. ఆ సురేష్ గారి యొక్క గెలుపు కోసము మందకృష్ణ మాదిగ గారు కానీ అప్పుడు ఉండబడినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు కానీ ఎంత కష్టపడ్డారు. ఏ రోజన్నా కానీ సురేష్ గారు మందకృష్ణ మాదిగ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకునే విషయంలో కానీ అసలు ఆయన్ని కలిసేటువంటి విషయంలో కానీ ప్రయత్నం చేశాడా అంటే, ఇవన్నీ పక్కన పెడితే సురేష్ గారు కనకారావు గారు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి మరీ కృష్ణమాదిగ గారిని విచక్షణారహితంగా విమర్శించినట్టుగా, అసలు నీకు తెలంగాణ వాడికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏం పని అని, నువ్వు మందకృష్ణవు కాదు చందకృష్ణవు అని చెప్పేసి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి జోలికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోలికి కానీ వస్తే మాదిగలందరూ నీకు బుద్ధి చెప్తారని హెచ్చరించినటువంటి వ్యక్తులు వీళ్ళు. అంటే వీళ్ళందరినీ ఒక పక్కన పెట్టండి. మేము ఎందుకంటున్నామంటే ఇప్పుడు నేను ఏవైతే పేర్లు చెప్పానో ఈ పేర్లకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా అధికారంలోకి రాకముందు, వాళ్ళకి పదవులు రాకముందు, వాళ్ళు అధికారాన్ని చలాయించకముందు వాళ్ళు గెలవటం కోసం మందకృష్ణ మాదిగ గారిని అంతో ఇంతో వాడుకున్నారు. ఆ గెలుపులో ఆయన యొక్క పాత్ర కూడా ఉంది. కానీ వాళ్ళు గెలిచిన తర్వాత ఆయన మీద విమర్శలు చేయడం, ఆయన్ని దూరం పెట్టడం, ఆయన్ని తిట్టడం, ఆయన్ని కించపరచడం చేశారు. కానీ ఇక్కడ చూడండి, అనిత గారు ఈ రోజున గెలిచిన తర్వాత ఆమెకు ఒక ఉన్నతమైనటువంటి మంత్రి పదవి వచ్చిన తర్వాత ఈయన ఆమెకు సహకరించినటువంటి సహకారాన్ని గుర్తించి, లేదా ఆ కమ్యూనిటీలో ఆయనకు ఉండబడినటువంటి గౌరవాన్ని గుర్తించి, ఆయన యొక్క స్థాయిని గుర్తించి, ఈయన జాతికి పెద్దన్ననో లేకపోతే ఏమనుకుందో ఆమె దృష్టిలో, మరి ఒక తండ్రి అనుకుందో ఏమనుకుందో, మెంటర్ అనుకుందో, గైడ్ చేసే గైడ్ అనుకుందో, లేకపోతే ఏమనుకుందో మనకైతే తెలియదు. కానీ ఆయన పాదాలకు నమస్కరించి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నట్టుగా మనం చూస్తున్నాం. మేము ఇక్కడ వ్యక్తులకు సంబంధించి మాట్లాడట్లా, మందకృష్ణ మాదిగ గారు ఇంకొకళ్ళు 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 పక్కన పెడదాం. కానీ ఇక్కడ గౌరవాలు, సాంప్రదాయాలు, వాళ్ళకు ఉండబడినటువంటి విలువలని మనం ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండబడినప్పుడు ఆ ఉన్నతమైన స్థానాలకు చేరుకోవడానికి గల కారణాలని, ఆ తాలూకా వ్యక్తులని, మనకు సహకరించినటువంటి ఆ వ్యక్తులను గౌరవించుకోవడం అనేది నూటికి నూరు శాతం ఇది మంచి పరిణామం. నేను ఎందుకంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారిని చూడండి. పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి వ్యక్తి ఆయన విజయం సాధించిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మకి, వాళ్ళ వదినకి, వాళ్ళ అన్నకి పాదాభివందనం చేశాడు. నిన్న మొన్న కూడా ఆయన ప్రమాణ స్వీకార సభలో వాళ్ళ అన్నకు వచ్చి పాదాభివందనం చేసినట్టుగా చూసాం. ఆ తర్వాత ఆ స్థాయిలో ఆ ఇమేజెస్ చూసిన తర్వాత, ఆ వీడియోలు చూసిన తర్వాత ఈ రోజున మందకృష్ణ మాదిగ గారికి ఈవిడ పాదాభివందనం చేయడం అనేది అదే స్థాయిలో ఉండబడినటువంటి కృష్ణమాదిగ గారి యొక్క అభిమానులు కానీ, కృష్ణమాదిగ గారి యొక్క అనుచరులు కానీ దాన్ని భావిస్తున్నారు, ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు. వాళ్ళ నేత గురించి గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అనేది మనకు అర్థమవుతుంది. మా నిజం మీడియా ఏమంటుంది అంటే ఒక వ్యక్తి యొక్క స్థితిగతులు, మందకృష్ణ మాదిగ గారి యొక్క స్థితిగతులు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఏం మారలా, ఆయన అలాగే ఉన్నాడు, ఆయన సాధించినవి అలాగే ఉన్నాయి, ఆయన మీద విమర్శలు అలాగే ఉన్నాయి. కానీ ఆయనకి ఈ రోజు దక్కిన ఈ గౌరవం అనేది ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి స్థాయితో పాటు ఆయనకి గౌరవించినటువంటి అనిత గారి యొక్క గొప్ప మనసును కూడా చూసి ఆమెని భవిష్యత్తులో రాబోయేటువంటి రాజకీయ నాయకులు కూడా ఆదర్శంగా తీసుకొని ఆ విధంగా ముందుకెళుతూ జాతుల యొక్క ప్రయోజనాల కోసము, జాతుల యొక్క మనుగడ కోసము, సమాజం యొక్క శ్రేయస్సు కోసం పనిచేయాలని చెప్పేసి మా నిజం మీడియా విజ్ఞప్తి చేస్తూ ఉంది. మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా వ్యక్తులతో సంబంధం లేకుండా జరిగినటువంటి సంఘటనలను ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ప్రతి సందర్భంలో కూడా ప్రజలకు నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.